హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో దీపారాధన కుందుల్ని తెల్లగా ఇంట్లో ఉన్న వాటితోటే ఏ విధంగా తోమొచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సబినా, పీతాంబరి ఇట్లాంటివి ఏమీ యూస్ చేయలేదు, చాలా తెల్లగా వచ్చినాయి. ఒకసారి మీరు చూడండి. యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ తినే సోడా ఉప్పు వేస్తున్నాను అనమాట ఒక గిన్నెలో. అలానే ఒక స్పూన్ సాల్ట్, కొంచెం విమ్ లిక్విడ్ కూడా వేసి బాగా కలిసే విధంగా ఒక పేస్ట్ అల్లే ఉండేటట్టు కలిపాను అనమాట. ఇప్పుడు వీటిల్ని ఇక్కడ దీపారాధన కుందులు చూసి ఏమనుకోమాకండి, ఇవి ఎప్పుడువో అంటే నా దగ్గర 2-3 సెట్లు ఉంటాయి. సో ఇదైతే పక్కన పెట్టేశాను, ఎందుకంటే నూనె కింద నుంచి కారిపోతుంది, అందుకని చెప్పి పక్కన పెట్టాను. సరే, ఈ వీడియోకి యూస్ఫుల్గా ఉండదని మీకు ఇలా చూపిస్తున్నాను. ఇదైతే చాలాగా ఇలా నల్లగా అయిపోయినాయి. ఫస్ట్ ఈ పేస్ట్ అప్లై చేస్తున్నాను అనమాట ఈ కుందలకి. ఇలా ఉన్న వాటిని తెల్లగా ఎలా తోమానో చూసారు కదా ఫస్ట్ క్లిప్పింగ్లో. ఇప్పుడు ఈ పేస్ట్ని మొత్తం వీటన్నిటికి పట్టించేస్తున్నాను అనమాట. పట్టించి ఒక 5 మినిట్స్ ఉంచేసాను, పక్కన పెట్టేశాను. ఓన్లీ తినే సోడా ఉప్పు, సాల్ట్, అలానే విమ్ లిక్విడ్ మాత్రమే వేసానండి. నేను ఇప్పుడు 3 దీపారాధన కుందలు మాత్రమే చూపిస్తున్నాను. అంటే ఇది ఒక పద్ధతి, అందుకని చెప్పి 3 మాత్రమే తీసుకున్నాను. తీసుకొని మీకు ఎలాగ ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఈజీగా చూపిస్తున్నాను. ఈ కింద వైపు కూడా ఈ పేస్ట్ని మొత్తము అప్లై చేసేసి ఒక 5 to 10 minutes పక్కన పెట్టేస్తే దానికి ఉన్న జిడ్డుదనం మొత్తం ఈ లిక్విడ్ వల్ల కొంచెం పోతుందనమాట. చూడండి, ఇలాగ కొత్త పీచేను ఇది. సో దీంతో రుద్ది క్లీన్ చేస్తున్నాను. ఇంకా నల్లగా అయితే నల్లగా కానీ జిడ్డుగా కానీ ఉంటే మీరు ఇంకా ఇందులో వెనిగర్ని కానీ ఇంకేమన్నా వాడచ్చు. అంటే నేను పీతాంబరి అవేం వాడట్లేదు కదా. ఇక్కడ నేను కొంచెం ఇంకా నల్లగా ఉంది అనిపిస్తుంది కాబట్టి ఒక నిమ్మ చెక్క, ఇది కూడా ఎప్పుడు బాగా ఎండిపోయిన నిమ్మ చెక్కేనండి. సో దీన్ని రసం అయితే ఉంది, నిమ్మకాయ మటుకు ఎండిపోయింది. సో దాన్ని వాడం కదా, దాంతో నేను క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ నిమ్మ చెక్క బాగా అప్లై చేసేసి, పులుపుదనం కదా, ఆ పులుపుకి ఇది కొంచెం తెల్లగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ముగ్గు పిండి ఉంటుంది కదా, దాంతో ఇలా స్క్రబ్ చేస్తున్నాను అనమాట మొత్తం అన్నిటిని. నేను ముగ్గుతో అయితే చాలా క్లీన్గా వచ్చేసినాయి ఈ పేస్ట్ కన్నాను. అంటే ఈ పేస్ట్ అప్లై చేసి కొంచెం నానిన దానివల్ల ఈ ముగ్గుతో క్లీన్ చేస్తే తొందరగా క్లీన్ అయిపోయినాయి అనమాట. అది ఇప్పుడు ఈ ముగ్గు పిండితోటి మొత్తం అన్నిటిని బాగా క్లీన్ చేసి వాటర్లో ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే తెల్లగా వచ్చేసినాయి అనమాట. ముగ్గు పిండి లాస్ట్లో నేను వాడానమాట. ముగ్గుతో క్లీన్ చేస్తే చాలా తెల్లగా వచ్చేసినాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి ఈ వీడియో. చూడండి ఎంత తెల్లగా వచ్చినాయో.